డైరెక్ట్ గా పక్కింటి పంకజం ఆంటీ పొలంలో పండిన తోటకూర మన దగ్గరకు వచ్చేసింది. వీటిని తినే ఇంత హెల్దీగా మారిన ఈ మేకల కాస్ట్ వెయ్యి రూపాయలు ఉంటే ఎందుకంటారు ఈ ఆకులు మాత్రం కట్ట పది రూపాయలు మాత్రమే అమ్ముతుంటారు. లేదు లేదండి, మీరు కూడా మారిపోవాల్సిందే. నాన్ వెజ్ ని ఎంత ఇష్టంగా తింటారు, ఈ ఆకులను కూడా అంతే ఇష్టంగా తినండి. పోమో చెప్పొచ్చావు, దీనికి ఏం టేస్ట్ ఉంటుందని దీనిని తినమంటావు, ఇదే కదా మీ ఫీలింగ్. ఎప్పుడు ఒకలాగే చేసుకొని తినడానికి బోరు కొడితే ఇలా చేసుకొని చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఏం లేదండి, ఆకు వేగటానికి సరిపడినంత కడాయిని తీసేసుకొని దానిలో తాలింపు పెట్టేసుకొని శుభ్రంగా వాష్ చేసిన తర్వాత కట్ చేసుకున్న తోటకూరను తీసుకొని ఉప్పు పసుపు వేసేసి మగ్గించుకోండి. ఈ తోటకూర ఆయిల్లో మంటని పూర్తిగా లో ఫ్లేమ్ లోకే టర్న్ చేసుకుని ఎంత ఎక్కువసేపు ఫ్రై చేస్తే అంత బాగుంటుంది. మేము ఇష్టంగా తింటాం కాబట్టి, ఎలా ఉన్నా తింటాం కాబట్టి ఎక్కువ ఫ్రై చేయడం లేదు. ఇలా లైట్ గానే ఫ్రై చేసిన తర్వాత అయితే నేను స్పైస్ కి తగ్గట్లుగా కారపొడిని యూస్ చేస్తున్నాను. హెల్దీగా తినాలి అని అనుకుంటే ఈ స్టేజ్ లోనే తినాలి. నేను యూస్ చేసిన కారపొడి రీసెంట్ గా అప్లోడ్ చేసిన కరివేపాకు కారపొడి, ఆ వీడియో ఆల్రెడీ అప్లోడ్ చేసేసాను. గుప్పెడు కొత్తిమీర కూడా యూస్ చేశాను. పచ్చదనంతో ఎంత బాగుందో కదా. ఆల్రెడీ ఇంట్లో ఉన్న టమాటా గోంగూర కాంబినేషన్ గా పెట్టేసుకొని హెల్త్ తో పాటు టేస్ట్ ని కూడా తగ్గాం కదా, అందుకే ఉప్పు చేప అయితే వేయించేశాను. చూస్తుంటే మీకు కూడా తినాలనిపిస్తుంది కదా. సరే కానీ వీడియో నచ్చింది కదా, లైక్ చేసి షేర్ చేసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి.